విశ్వనాథ సత్యనారాయణ గారు తెలుగు సాహిత్యానికి ఎవరెస్ట్ శిఖరం లాంటి వారు. వారు వేయి పడగలు, శ్రీమద్రామాయణ కల్పవృక్షము రాసిన విశ్వనాథ గారు ఒక గొప్ప నవలాకారులు. వీరు కథలు కూడా రాశారు. jeevudi ishtam, అల్లాఖే ఫకీర్, ఏమి సంబంధము, మాక్లీ దుర్గంలో కుక్క, ముగ్గురు బిచ్చగాళ్ళు వంటి కథలు చెప్పడం ద్వారా ఆయన తన విమర్శకుల్ని కూడా ఒక్కోసారి నిలువరించి ఆలోచింపజేస్తాడు. వారి కథ jeevudi ishtam ఇప్పుడు విందాం. ఒక మారుమూల సముద్రంలో ఒక ద్వీపం ఉంది. ఆ ద్వీపం కూడా ఎక్కడో మారుమూల ఉంది. ఓడల మీద సముద్రాలను నాగరికులు గాలించారు. అంతా గాలించిన ఆ ద్వీపం ఒక పట్టాన కనిపించలేదు. నాగరికులు సర్వప్రపంచము సముద్రపు నీళ్లల్లో తేలిన ప్రతి మంటిగడ్డ తాము సాధించామని అనుకున్న తర్వాత ఆ ద్వీపం ఉన్నదని తెలుసుకునేందుకే కొన్ని వేల ఏండ్లు పట్టినవి. తెలుసుకోవటమే ఆలస్యము. మతాలు, వర్తకులు, తుపాకులు అక్కడికి చేరినవి. ఆ ద్వీపం కూడా డిటో ప్రకారమైంది. అయితే ఆ ద్వీపంలో వాళ్ళు ఇతర ప్రపంచంలో లొంగిపోయిన ఇతర ద్వీప నివాసుల కంటే కొన్ని వేల సంవత్సరాలు ఎక్కువ స్వాతంత్ర్యం అనుభవించారు. అందుచేత వాళ్ళు బానిసతనం అంత తేలికగా అలవాటు చేసుకోలేకపోయినారు. ఇతర చోట్లకు మళ్ళీనే అక్కడ తిరుగుబాట్లు, మరఫిరంగులు, కాల్పులు. ఒక నాగరిక జాతి సేనానాయకుడు ఆ ద్వీపానికి సైనిక నియంత. అతడు బ్రహ్మచారి, అనగా అవివాహితుడన్నమాట. ఆ ద్వీపము శీతమండలాల్లో ఉండటం మూలంగా అక్కడ జనులు తెల్లని వాళ్ళు, చర్మము తెల్లన, ఇతర ఖండములలోని అనాగరికులు వంటివారు. అనగా కోట్ల కొలది సంవత్సరాలు బ్రతికిన జాతి అన్నమాట. చెట్టులో, పుట్టలో, సూర్యునిలో, కొలువులో, కొండలో, మెరుపులో, మేఘంలోనేదో దివ్యశక్తి ఉన్నదని దానిని ఆరాధించిన వాళ్ళు. మెరుమును చూస్తే జేజేలు పెడతారు, మినుగురు పురుగులను చూచి తొలగిపోతారు. ప్రాణశక్తి వంటిది వాళ్లకు మహాగౌరవం. ప్రాణాన్ని నేల క్రింద పడవేసి రాయరు, జీవుణ్ణి కాలి క్రింద పెట్టి తొక్కరు, బంగారము నాణెముగా వాడుకోరు. దాని యందు తేజశక్తి ఉన్నదని ఆరాధిస్తారు. కుండ పెంకలలో వండుకొని తింటారు. లోహపాత్రలు నాగరికత అని ఎరగరు.
శరీరావయములన్నీ కావలసినంత మాత్రము కప్పుకుంటారు. నాగరికులై ఒళ్ళంతయు కప్పుకోరు. ఈ యనాగరకులు నాగరికులయ్యే రోజులు వచ్చి ఆ ద్వీపం నాగరికుల కంట పడ్డది. సైనిక నియంత ఒక స్త్రీని చూశాడు. ఆమె అందం అతని కళ్ళు పట్టరాకుండా ఉండిపోయింది. ఆ సాయంత్రం ఆవిడ మొగుడికి కబురు పంపించాడు, నీ భార్య నాకు తోలిపెట్టమని. ఆ జీవుడేం చేస్తాడు? ఇంతవరకే తమ ద్వీపంలో జరిగిన ఘోరాలు అతనికి తెలుసు. అయినా జీవుడు పెనుగులాడడం స్వభావం. అది అన్యాయమని, తన ప్రాణం పోయినా తాను తన భార్యను వదిలిపెట్టనని కబురంపించాడు. నియంతకు కోపం వచ్చింది. పది మందికి పది మంది సైనికులు తుపాకులతో వాని ఇంటికి వెళ్ళాడు. అతడు వీళ్ళు వస్తారని తెలిసి పొయ్యిలో పెట్టుకునే పొడుగాటి పుల్లలు తానొకటి, తన పెద్ద కొడుకు ఒకటి చేతిలో పుచ్చుకొని తమ గుడిసె ముందర నిల్చున్నారు. వారి ఆయుధములను వాళ్ళను చూస్తే నియంతకు నవ్వు కలిగి వచ్చింది. అతడు ఎందుకు నవ్వుతావు అని అడిగాడు. నియంత ఇట్లా అన్నాడు, ఓరి మూర్ఖుడా, మా తుపాకుల ముందు నీ కట్టెపుల్లలు నిలుస్తావా అని. అతడు అన్నాడు కదా, నా కట్టెపుల్లలు నీ తుపాకులకు సమాధానము చెప్తావని కాదు నేను ఈ కర్రలు పుచ్చుకున్నది. నా మనస్సు నీ మనస్సుకు సమాధానం చెప్పవలనని కాక మరొక దానికి కాదు అని. నియంత కోపం వచ్చింది. ఒక కత్తి విసురుతో తండ్రి కొడుకుల సైనికులు శవాలను తీసుకొని పోయారు. సముద్రంలో పారవేశారు. ఆమె ఇక పిల్లలను పట్టుకొని ఏడవడం మొదలుపెట్టింది. సైనికులు నియంత ఆజ్ఞతో పెద్ద పిల్లలను ముగ్గురిని తల్లి చేతులలోంచి లాక్కొని పది పదకొండు సార్లు విదిలించి వేయగా వేయగా వాళ్ళు దెబ్బలు తగిలి ఉస్సురని ప్రాణాలు కడబట్టి చనిపోయినారు. ఆ స్త్రీ పాలు త్రావు పిల్లలతో నియంత ఇంటికి వెళ్ళింది.
ఈ కథ జరిగి ఐదేళ్ళయింది. పాలు త్రాగే పిల్లకు ఐదేండ్లు వచ్చినవి. ఆ స్త్రీ ఆ పిల్లతో కాలం పుచ్చుతోంది. ఒక రోజున నియంత వచ్చాడు. నియంత, ఆ పిల్ల కూడా పోతే గాని నీవు నాతో సరిగా ఉండవు. స్త్రీ, నీకన్నా కర్కోటకుడవు నీవే, నీవు మనుషుడవు కావు. ఈ పసిపిల్ల ప్రాణములు కూడా తీస్తావా? నియంత, నిన్ను తీసుకువచ్చినప్పుడు ఇది పసిపిల్ల, ఇప్పుడు పసిపిల్ల కాదే. దీని ఈడు పిల్లలను అప్పుడు నీ దగ్గర నుండి లాగివేయలేదా? అట్లాగే ఇప్పుడును. ఆ స్త్రీకి అతనితో ఐదేండ్లున్న తర్వాత అతని ఏ మాటకు ఎంత అర్థమో తెలిసినది. తన బిడ్డ తనకు మిగులదని ఆమెకు తెలిసింది. ఆ పిల్లను తీసుకువెళ్ళి అతని చేతిలో పెట్టి, ఇదిగో పిల్లను చంపివేయి, ఈ పిల్ల ఉన్నన్నాళ్ళు నేను దానిని వదిలిపెట్టలేను అన్నది. అతడు ఆ పిల్లను ఆమె ఎదుటనే కత్తితో రెండుగా నరికాడు. ఆమె ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఆమె కొన్ని రాత్రులు ఉరిపోసుకుందామనుకుంది, పోసుకోలేదు. ఆమె కొన్ని రాత్రులు సముద్రంలో పడి చద్దామనుకుంది, చావలేదు. ఆమె కొన్ని రాత్రులు కిరసనాయిల్ మీద పోసుకొని నిప్పు ముట్టించుకుందామనుకుంది, ముట్టించుకోలేదు. ఇలా ఎన్నో అనుకుంది, ఏమీ చేయలేదు. తర్వాత కొన్నాళ్లకు ఒక రాత్రి నియంత తప్ప తాగి మదించిన కళ్ళతో ఆమె ఉన్న గదిలోనికి వచ్చాడు. తనకు దుఃఖానికి భేదం లేదు అన్నట్లుగా ఉన్న ఆమెను చూశాడు. ఇట్లా అన్నాడు, నీ మగడు నీ పిల్లలు పోయి పదేళ్ళయింది, నీ పసిపిల్ల పోయి ఐదేళ్ళయింది. స్త్రీ, నా ద్వీపపు స్వాతంత్ర్యం పోయి పాతికేండ్లయింది. నీ అంత విటకారంగా నవ్వి, ఇంకా ఎన్నాళ్ళీ దుఃఖం? స్త్రీ, ఈ శరీరం ఉన్నన్నాళ్ళు. నీ అంత, నీకు ఏమి తక్కువగా ఉంది? పూర్వం కన్నా మంచి దుస్తులు ధరిస్తున్నావు, పూర్వం కన్నా మంచి ఇంట్లో నివసిస్తున్నావు, పూర్వం కన్నా మంచి భోజనం చేస్తున్నావు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీ జాతి కన్నా నా జాతి గొప్పది, నీ భర్త కన్నా నేను గొప్పవాడను. స్త్రీ, నీవు నా భర్త కన్నా గొప్పవాడవు కావు. నీ అంత కోపంతో, కానా? ఎట్లు కానో చెప్పుము. స్త్రీ, మీకు తుపాకులున్నవి, కత్తులున్నవి, అతనికి ఏమీ లేవు. అయినా తన భార్యను పిల్లలను రక్షించుకునేందుకు కర్రపుచ్చుకొని నిలబడ్డాడు. రక్షించలేలని తనకు తెలుసు. అయినా తన ధర్మం తాను చేశాడు. తాను చచ్చిన తర్వాత గాని నిన్ను నా దగ్గరకు రానియలేదు. నేను నిజముగా నీ భార్యనై ఉంటే నీకన్నా బలవంతుడు నా కోసం వస్తే నీవు పారిపోయేవాడవు. నీవు వట్టి పిరికి పందవు. నీ అంత కోపంతో, నేను పిరికి పందను కాదు అన్నాడు. స్త్రీ, నీవు పిరికి పందవని నాకానాడే తెలియను.
నీవు ధైర్యస్తుడవైనచో నీకొక నీకొక కర్ర పుచ్చుకొని అతన్ని ఎదిరించెడి వాడవు. అంతమంది సైనికుల నేలతెత్తువు. నియంత నవ్వి, అయినచో ఆ చచ్చు వెధవను నేను కర్ర పుచ్చుకొని ఎదిరించలేకపోతేనా నీ ఉద్దేశం? స్త్రీ, అతడు చచ్చిపోయిన నాడు నీ మాటకు రుజువేమున్నది? ఇప్పుడు నీ ధైర్యాన్ని నీవు నాకు రుజువుపరచలేదు. నిజంగా నీవు ధైర్యస్తుడివే అయితే అప్పుడలా చేసి ఉండవు. నియంత, నాకు ధైర్యం లేకపోవట కాదు, నాకప్పుడు తెలివి లేకపోయింది. స్త్రీ, మా జాతిలో తెలివికి ధైర్యానికి ఎక్కువ భేదం లేదు. న్యాయానికి తెలివికి ఎక్కువ భేదం లేదు. మాకు న్యాయమే తెలివి, తెలివే ధైర్యం. నియంత, మరి ఇటువంటి వారితో నాతో నీవు సంసారం ఎందుకు చేస్తున్నావు? స్త్రీ, నేను నీతో సంసారం చేయటలేదు. నియంత, ఈ మాటలు వింటే ఎవరైనా నిన్ను మూడురాలు అనుకుంటారు. స్త్రీ అంది, నేను వాళ్ళని మూఢులనుకుంటాను. నియంత, అయితే నీకు నాతో ఉండడం ఇష్టం లేదన్నమాట. స్త్రీ, లేదని నీతో చెప్పుట స్త్రీ లేదని నీతో చెప్పుట ఇది ఎన్ని లక్షలోసారి. నియంత, నీవు నన్ను ప్రేమించటం లేదని నాకు తెలుసు. నీ ప్రేమను నేను సాధు మార్గాన సంపాదించవలసింది. అప్పుడు ప్రేమించేదానవు. స్త్రీ, నీ జాతి అంతా నశించిన తర్వాత నిన్ను ప్రేమిస్తాను. నియంత, నిన్ను చంపేస్తాను. స్త్రీ, పది ఏళ్ల నుంచి అలా చేస్తావేమోనని ఎదురు చూస్తున్నాను. నియంత, నీకు చావంటే అంత ఇష్టమా? స్త్రీ, అంతా ఇంత ఇష్టమా? నియంత, అయితే చావడానికి మార్గాలు లేవా? స్త్రీ అంది, ఉన్నవి. నియంత, అయితే ఎందుకు చావవు? సముద్రంలో పడి చావవచ్చు, ఉరిపోసుకొని చావవచ్చు. స్త్రీ, నాకట్లా చావడం ఇష్టం లేదు. ఎట్లా చావడం ఇష్టం? స్త్రీ అంది, నీకు కోపం తెప్పించి నువ్వు నన్ను చంపితే చావాలని. నియంత, అంటే నీకు నా మీద ప్రేమ ఉన్నదన్నమాట. స్త్రీ, అవును ఉంది. ఆ ప్రేమ ఎట్లాంటిదంటే, నా భర్త నా పిల్లలు నీ చేతి మీదుగా చచ్చారు కనుక అలా నీ చేతి మీదుగానే చద్దామన్నంత ప్రేమ. నియంత, ఈ మాటలకేమి గాని నీకు చావడానికి ఇష్టం లేదు. స్త్రీ, చాలా పొరపాటు. చావటానికి ఇష్టం ఉన్నది. ఆ ఇష్టం కూడా ఒళ్ళంతా తగలబెడుతూ ఉన్నంత ఇష్టం. కానీ చావు రెండు రకాలు. ఒకటి తనంతట తాను చచ్చే చావు, రెండవది ఎదుటి వాళ్ళు చంపితే చచ్చే చావు. నాకు రెండవ చావే ఇష్టం. నియంత, అంటే నాతో కలిసి సుఖించడం ఇష్టం అన్నమాట.
స్త్రీ: నిన్ను నేను పదేళ్ల నుంచి ఎరుగుదును. నీవు పశువువు. నీ నాగరికత అంతా నీవు చేసే సురాపానంలో, నీవు ధరించే దుస్తుల్లో, నీ చేతిలోనున్న తుపాకీ మందులో ఉంది. నీ మనసులో లేదు, నీ జాతిలో లేదు, నీ సృష్టిలో లేదు. నిన్ను నేను ప్రేమించటం లేదు. నీవు మనుష్యుడవు కావు. నేను బ్రతుకుతున్నానన్న విషయం నీకు ఆశ్చర్యంగా ఉంది. నేను ఉరిపోసుకొనో సముద్రంలో పడో చావడం నా జీవుడికి ఇష్టం లేదు. నా జీవుడు ఈ శరీరాన్ని పట్టుకున్నాడు. వాడంతట వాడు వదిలిపోడు. ఈయన చనిపోయిన భర్త కోసం, పిల్లల కోసం గుండె అటమటించి చావటం, మహాగ్ని జ్వాలలతో మ్రగ్గిపోవడం ఈ జీవుడికి ఇష్టం. ఈ జీవుడికి ఇది ఒక అనుభవం. ఆ జీవుడు తనంత తాను చచ్చిపోడు. చచ్చిపోవటానికి ఇష్టపడడు. సౌఖ్యమనుభవిద్దామని కాదు, దుఃఖం అనుభవిద్దామని. సౌఖ్యమో దుఃఖమో ఈ శరీరంతో పుట్టి ఈ శరీరం.